ఆల్కహాల్ అనే సినిమా టీజర్ విడుదలైంది. నటుడు నరేశ్ హీరోగా నటిస్తున్న ఈ సినిమాలో రుహానీ శర్మ మరియు నిహారిక ఎన్. ఎం. హీరోయిన్లుగా నటించారు. మద్యం వ్యసనం నేపథ్యంగా ఈ సినిమా రూపొందింది. లక్షలు లక్షలు సంపాదిస్తావ్, కానీ మందు తాగవ్, ఇంకెందుకు రా నీ బతుకు, తాగుడికి సంపాదనకి లింకేముంది సార్ అనే డైలాగ్స్తో ఆల్కహాల్ మూవీ టీజర్ ఆరంభమైంది. అల్లరి నరేశ్ హీరోగా, రుహానీ శర్మ, నిహారిక ఎన్. ఎం. హీరోయిన్లుగా రూపొందుతోన్న చిత్రం Alcohol. Family drama fame Meher Tej ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. సత్య, గిరీష్ కులకర్ణి, హర్షవర్ధన్, చైతన్య కృష్ణ, వెంకటేష్ కాకుమాను, కిరీటి ఇతర పాత్రలు పోషిస్తున్నారు. శ్రీకర స్టూడియోస్ సమర్పణలో సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య నిర్మిస్తున్న ఈ చిత్రం రెండువేల ఇరవై ఆరు జనవరి ఒకటిన విడుదల కానుంది. ఈ సినిమా టీజర్ని గురువారం విడుదల చేశారు. ఒక ఉత్కంఠభరితమైన థ్రిల్లర్ డ్రామాగా రూపొందుతోన్న చిత్రం ఆల్కహాల్. హీరో జీవితాన్ని మద్యం ఎలా ప్రభావితం చేస్తుందనే అంశం, తాగడానికి ముందు, తాగిన తర్వాత అతని ప్రవర్తన చుట్టూ జరిగే సంఘటనల సమాహారంతో ఈ సినిమా రూపొందుతోంది. మరో వైవిధ్యమైన చిత్రాన్ని ప్రేక్షకులకు అందించనున్నారు నరేశ్. ఇందులో ఆయన సరికొత్త అవతారంలో కనిపించనున్నారు అని చిత్రయూనిట్ తెలిపింది. ఈ చిత్రానికి సంగీతం గిబ్రాన్, కెమెరా జిజు సన్నీ. మొత్తం మీద ఆల్కహాల్ సినిమా మద్యం వ్యసనం వల్ల కలిగే నష్టాలను ప్రేక్షకులకు చూపిస్తూ, వ్యక్తి జీవితంలో దాని ప్రభావాన్ని తెలియజేస్తుంది. నరేశ్ కొత్త లుక్లో కనిపించడం విశేషం.